నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలంలోని మసకపల్లి కోట, పాతకోట ప్రాంతాలలో అక్రమంగా ఇసుక తరలిపోతుందని గ్రామస్తుడు కోటిపల్లి వెంకట సుబ్రహ్మణ్యం ఫిర్యాదు మేరకు మైనింగ్ శాఖ అధికారిని సుజాత తనిఖీలు నిర్వహించారు. బిల్లులు లేకుండా వెళ్తున్న లారీలను కె గంగవరం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ విషయమై లోతుగా పరిశీలన జరిపించి ఈ అక్రమ ఇసుక గుత్తేదారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పి నారాయణమూర్తి, కోటిపల్లి వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు కోరుతున్నారు.
సోదరులకు నమస్కారం. ఈ మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య ముఖ్య ఉద్దేశ కారణం, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉచిత ఇసుకలో భాగం అమల్లో భాగంలో ఈ కూటమి ప్రభుత్వానికి చెందిన కొంతమంది నాయకులు ఈ కపిలేశ్వరం మండలానికి చెందిన ఒక రెండు ర్యాంపులు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఆ గుత్తేదారుల ద్వారా ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది. కపిలేశ్వరం నుండి అటువైపు కేదార్లంక వైపు గోదావరి నది గర్భం నుండి రహదారి ఏర్పరిచి, అలాగే తాతపూడి ర్యాంపు నుండి కూడా రహదారి ఏర్పరిచి అతి భారీ యంత్రాలు పొక్లేన్లు తెచ్చి సుమారు ముప్పై పొక్లేన్ల ద్వారా రాత్రి మూల తేడా లేకుండా ఈ ఇన్లీగల్ మైనింగ్ జరుగుతుంది. ప్రభుత్వం వారికి విన్నవించుకున్నప్పటికీ మేము అలా ఇవ్వలేదు పర్మిషన్లో, మనుషులతో తీసుకుని ట్రాక్టర్లతో తెచ్చుకుని పైన వేసుకుని అక్కడి నుంచి పట్టుకెళ్ళాలని చెప్పి మేము ఇచ్చాం, వీళ్ళు ఇలా చేస్తున్నారని చెప్తున్నారు తప్ప ఇలా చేయకూడదని అధికారులు ఎవరూ పట్టించుకోవట్లేదు. గత జనవరి నెల నుండి కూడా నేను అధికారులు అందరికీ విన్నవించుకున్నప్పటికీ కూడా ఎవరో కూడా పట్టించుకోవట్లేదు. ఆర్టీఐ పెడుతుంటే నామమాత్రంగా కొట్టాము తిట్టామన్నట్టుగా సమాధానం చెప్తున్నారు. కంప్లైంట్ పెడితే పక్కన పడేస్తున్నారు. ఈ ఇన్లీగల్ మైనింగ్ పూర్తిగా అధికారులు సహకరిస్తున్నారు ఇక్కడ. అలాగే యానం నుండి ధవళేశ్వరం వరకు కూడా పద్దెనిమిది వేల మంది మత్స్యకారులు జీవనోపాధి పొందుతున్నారు. అలాగే సిఆర్జెడ్ పరిధిలో ఉంది, ఎన్జిటి పరిధిలో ఉంది. అలాగే ఈ ఉద్యానవన పంటలు పోతున్నాయి. లంకల్లో ఇసుక తీయడం వల్ల లంక పాడైపోతుంది, ఉద్యానవన పంట పంటలు, అలాగే పశుగ్రాసం పోతుంది. అలాగే ఈ కే గంగవరం మండలానికి సంబంధించి మసకపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో కోట గ్రామ పంచాయతీ సరిహద్దులో ఒక వారం రోజుల క్రితం వలస నాయకులు వచ్చి ర్యాంపులు ఏర్పడడం జరిగింది. ఇక్కడ పార్టీకి కష్టపడ్డ వారి, కూటమి ప్రభుత్వాన్ని గెలుపు కృషి చేసిన వారు ఎవరో కాదండి, ఇదంతా కూడా వలస నాయకుల ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. ఈ పూర్తిగా అధికారుల సహకారం ఉండడం వల్లే వీళ్ళకి ఇలా జరుగుతుంది. చిన్నవాడు ఎవడైనా ఇల్లు కట్టుకోవడానికి ట్రాక్టర్ పట్టుకెళ్ళి తెచ్చుకుని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి ఎంఆర్ఓ గారు కేసు రాస్తున్నారు. ఇలా లారీలు మాత్రం విచ్చలవిడిగా వదిలేస్తున్నారు. దీనిపై పోరాటం చేస్తుంటే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. దీనిపై మాకు ఇసుపెక్కిపోయి కుందూరు గ్రామానికి చెందిన పామర్తి నారాయణమూర్తి, కోట గ్రామానికి చెందిన కోటిపల్లి వెంకట సుబ్రహ్మణ్యం కలిసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి లిఖితపూర్వకంగా తెలియజేయడం జరిగింది. వారికి వెంటనే స్పందించి మైనింగ్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు జారీ చేయగా నిన్నటి రోజున ఒక ఎనిమిది లారీలు పట్టుకొచ్చి గంగవరం పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టడం జరిగింది. దీనిపై పూర్తి విచారణ జరిపి ఈ లారీలు తీసుకొచ్చి పెట్టడమే కాదండి, ముందు అక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతున్న వాహనాలు సీజ్ చేయాలి. భారీ పొక్లేన్లు అక్కడ అతి భారీ గుట్టలు వేసి రాసులు ఒక సుమారు రెండేసి ఎకరాల భూమిలో ఇసుక రాసులు వేసి నిలవబెట్టి రోజుకి ఒక యాభై లక్షల రూపాయలు ఈ గుత్తేదారులు లబ్ధి పొందుతున్నారు. పేదలకు ఉచిత ఇసుకనే భాగంలో అక్రమ ఇసుక దందా. ఇది మా పార్టీ అధినాయకుడైన పవన్ కళ్యాణ్ గారికి మచ్చ రాకూడదనే ఉద్దేశంతో నేను ఒక జనసేన పార్టీ కార్యకర్తగా మేము ఈ రోజున ఈ ఇసుక ఆపడానికి ఈ ప్రయత్నంలో భాగంగా ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది.